మంకుపట్టుతో పట్టి ప్రవక్తలను వెలగొట్టింది. ఆ తనకు వ్యతిరేకంగా మాట్లాడిన ప్రవక్తలను వెలగొట్టింది. ప్రవక్తలను కొందరిని చంపింది, భక్తి పరులను. అవునా? ఆ దేశంలో యెహోవా పేరు చెప్పి ప్రార్థన చేసే వాళ్ళు అనే వాళ్ళు లేకుండా చేసింది. కేవలం ఒక ఏడు వేల మంది మాత్రమే మిగిలారని చెప్పేసి సాక్షాత్ దేవుడే ఏలియాతో చెప్తారు. అంటే ఎంత వినాశనం జరిగించింది చూడండి. కానీ తర్వాత ఎప్పుడైతే ఎలీషా వచ్చాడో, ఎలీషా చెప్పిన ఒక ప్రవచనాన్ని ఆధారం చేసుకొని దేవుడు ఆమె ఆమెకి ఎటువంటి మరణాన్ని కలగజేశాడండి? ఆమె భవనం మీద నుండి పడి చనిపోతే ఆమె రక్తాన్ని కుక్కలు వచ్చి నాకాయి, కుక్కలు వచ్చి నాకాయి. ఇది గర్వం వల్ల కలిగే ఫలం. వింటున్నారా? ఇది గర్వం వల్ల కలిగే ఫలం. ఎంత భయంకరమైన పరిస్థితులు అంటే, సొసైటీలో ఎంత పేరు, ఎంత ఫేమ్, ఎంత ఖ్యాతి, అవునా? సమాజంలో ఒక హడల్ సృష్టించిన వ్యక్తి భవనం మీద పడి చనిపోతే ఆమె రక్తాన్ని కుక్కలు నాకాయి. ఎంత అవమానకరమైన ముగింపు అది. అదిగో గర్వము ఈ పని చేస్తుంది. అందుకే గుర్తుంచుకోండి, నీ తోటి మనిషిని అణిచివేయడానికి, నీ తోటి మనిషి మీద గెలవటానికి, నీ నీ తోటి మనిషి మీద పెద్దరికం చేయడానికి, నీ అజమాయిషి చేయించుకోవడానికి నువ్వు భూమి మీదకి రాలేదు. యేసు ప్రభుల వారు ఏం చెప్పారు? ఒకరికి ఒకరు మీరు సేవకులై ఉండమని చెప్పారు. ఒకరి కింద ఒకరు తగ్గించుకోమని చెప్పి చెప్పారు. ఒకరిని మరొకరు ఘనులుగా ఎంచుకోమని చెప్పి చెప్పారు. అంటే నువ్వు ఇతరులను ఘనులుగా ఎంచాలి, ఇతరులు నిన్ను ఘనుడుగా ఎంచాలి. నీకు నువ్వే ఘనుడుగా ఎంచుకోకూడదు. ఎంచుకుంటే ఏం జరుగుతుంది? ఆ గర్వము నీ లోపల నివాసం ఉండి నిన్ను తర్వాత వినాశనం వైపు తీసుకెళ్ళి పడేస్తుంది. అది భయంకరమైన పరిస్థితి, అది భయంకరమైన ముగింపు, అది భయంకరమైన ఓటమి. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉండేవాడు, అతని పేరు యాదగిరి. అతను తన ప్రైమ్ టైంలో అసలు ఎంత చేశాడో, అతను చిత్ర విచిత్రమైన బట్టలు కొనుక్కోవడం, చిత్ర విచిత్రమైన వస్తు వాహనాలు కొనుక్కొని తిరగడం, అతని చుట్టూ ఉన్న వాళ్ళందరేమో పేదవాళ్ళు, చాలి చాలని డబ్బు, చాలి చాలని భోజనం ఉన్న వ్యక్తులు. ఏమో చేశాడు. లాస్ట్కు అతని పరిస్థితి చాలా విచిత్రంగా ముగిసిపోయిందండి. చాలా అంటే చాలా విచిత్రంగా ముగిసిపోయింది. అప్పులు చేసి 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 లాస్ట్కు ఎవరికి చెప్పకుండా ఒక రాత్రి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. అది గర్వము ఆ వ్యక్తి జీవితంలో, ఈ వ్యక్తి జీవితంలో, నీ జీవితంలో, నా జీవితంలో నా తేడా ఉండదు దానికి. అది ఖచ్చితంగా వినాశనం వైపే నడిపిస్తారు. గుర్తుంచుకోండి, ప్రభు అయిన యేసు త్వరలో రాబోతున్నాడు. హల్లెలూయా. ఇది నీ క్షేమము కొరకైన వర్తమానమే. హల్లెలూయా.